Welcome to SV news. మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకుని దేవరకొండ పట్టణంలోని ఆదిత్య కాలనీలో మాతృ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు కేక్ కోసి శుభాకాంక్షలు తెలిపారు. త్యాగానికి మారుపేరు అమ్మ, స్వార్థం ఎరుగని అమ్మ బిడ్డల కోసం తన ఊపిరి ఉన్నంత వరకు తోడు నీడగా ఉంటుందని వారు పేర్కొన్నారు. నవమాసాలు మోసి కనిపెంచి పెద్ద చేసే తల్లి ఎప్పుడు మరవరాదని, అమ్మను మించిన దైవం ఈ ప్రపంచంలో లేదని, అడగకముందే ఆకలిని తీర్చే అమ్మ ఎన్ని జన్మలైనా మరవలేమని పేర్కొన్నారు.
Happy Mother's Day.
Claps కొట్టండి రా. కొట్టండి కొట్టండి.
మాకే ఈవెంట్.
అవును మరి పిల్లలు పెడతారు.
పిల్లల children.
Love mummy.
Claps claps కొట్టాలి, క్లాప్స్.
కొట్టండి క్లాప్స్.
Happy Mother's Day aunty. Varun అంకుల్కి happy mother's day. ఇప్పుడు ఈ బ్యాచ్లో ఆంటీనే పెద్దవాళ్ళు, తర్వాత తిరుపతి.
Don't clap.
అమ్ములు రావే చోటు. అటొకరు ఇటొకరు పెట్టు.
ఇట్రా చెర్రీ.
అటొకరు ఇటొకరు.
క్లాప్స్. ఇటు చూడమ్మ.
ఆంటీ, ఎవరిది బాస్?
Claps, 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 claps.
Claps, claps.
శుభాకాంక్షలు. సృష్టిలో విలువైనది అమ్మ, మనం వెలకట్టలేనిది అమ్మ. అమ్మ లేనిది ప్రపంచమే లేదు. అమ్మను మించిన దైవం లేదు. అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. సృష్టిలో ముఖ్యమైనది అమ్మ. అమ్మకు విలువ కట్టలేము. అమ్మ ప్రేమను మించింది ఏదీ లేదు. మరొకసారి అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
దినోత్సవ శుభాకాంక్షలు.
అమ్మ.
అమ్మ అంటే దైవం. అమ్మ లేనిది ఈ ప్రపంచంలో సృష్టే లేదు. ప్రపంచం వెలకట్టలేనిది అమ్మ. అమ్మ అంటే దైవం. ఏ బిడ్డ కూడా తీర్చుకోలేనిది. కాబట్టి అమ్మ ఉన్నప్పుడే మనము బాగా చూసుకోవాలి. ప్రపంచంలో అమ్మను మించిన దైవం లేదు. చేసి మనల్ని ఒక ఇంటికిచ్చి పెళ్లి చేసినా కూడా మనం అమ్మని మరవకూడదు. అమ్మ అంటే మనం చూసుకోవాలి అయినాం కాబట్టి ఒక వయసు వచ్చిన తర్వాత అమ్మలని జాగ్రత్తగా చూసుకోవాలి, మర్చిపోకూడదు ఎప్పటికీ. మనం బాగా చూసుకోవాలి. అమ్మ ఉన్నప్పుడే మనం చూసుకోవాలి బాగా. అమ్మ లేనప్పుడు మనం ఎవరం కూడా తర్వాత బాధపడి లాభం లేదు. చూసుకోవాలన్నా అమ్మ ఉండదు అప్పుడు. పోవాలి. ఈ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
దినోత్సవ శుభాకాంక్షలు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రపంచంలో తల్లిని మించిన దైవం ఇంకొకటి లేదు. సో ఈ జనరేషన్లో ఈ చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అమ్మా నాన్నలని చూసుకోవడము, ఇప్పుడు వాళ్ళు మనం చిన్నగా ఉన్నప్పుడు ఎలా అయితే మనల్ని పెంచి ఎంత కష్టపడి పెద్ద చేస్తున్నారో, ఇప్పుడు మనం ఒక పొజిషన్లో వచ్చిన తర్వాత ఎవరు కూడా అమ్మ నాన్నల్ని పట్టించుకోకుండా ఉంటారు. సో అందరం ఇప్పుడు మనం ఒక పొజిషన్లో ఉన్న తర్వాత వాళ్ళు లేనిది మనం ఇక్కడ ఈరోజు ఇలా ఉండడం అన్నది సాధ్యం కాదు. ఇప్పుడు పేరెంట్స్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేస్తుర్రు, మనకు మన అమ్మ నాన్నలు ఒక గొప్ప జీవితాన్ని ఇచ్చిన తర్వాత మన లైఫ్ ఎలా ఉంది, ఈరోజు మనం మన అమ్మా నాన్నల్ని చూస్తేనే రేపు ఫ్యూచర్లో మన పిల్లలు కూడా మనల్ని చూస్తారు. అమ్మ ప్రేమ అన్నది మనము చెప్పలేము. ఎంతో మందికి పిల్లలు లేకుండా అలా అమ్మ తనం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మనకు దేవుడు ఒక గొప్ప ఏంటిది వరం ఇచ్చిండు అంటే అది మనం కూడా ఇప్పుడు అమ్మలము అయినము. మరొకసారి అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.